రేపే అతి శక్తివంతమైన పుష్య పౌర్ణమి. ఇలాంటి పవిత్రమైన రోజున ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తారో అలాంటి వారికి దశ తిరిగి రాజయోగం పడుతుంది. శరీరానికి దివ్యశక్తి వస్తుంది, మనోధైర్యం వస్తుంది. ఒంట్లో ఉన్న నరదిష్టి, దిష్టి, నరపీడ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఒంట్లో తెలియని రోగాలన్నీ మాయమవుతాయి. మరి అత్యంత శక్తివంతమైన పుష్య పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. పుష్య పౌర్ణమి గురువారం వచ్చింది కాబట్టి మీరు ఏదైనా అమ్మవారి గుడికి వెళ్తే చాలా మంచిది. శక్తిపీఠానికి దగ్గరగా మీరు ఉన్నట్లయితే, లేదా మీరు కాశీలో కానీ శ్రీశైలంలో కానీ విజయవాడలో కానీ ఎక్కడైనా సరే ఈరోజు సాయంత్రం అమ్మవారి గుడికి వెళ్ళి మీరు కుంకుమార్చన చేయించుకోవడం చాలా మంచిది. ఆడవారికి ఐదోతనం బాగుండాలి అనుకున్నా, భర్త ఆరోగ్యంగా ఉండాలి అనుకునేవారు ఇలా పుష్య పౌర్ణమి రోజు శక్తిపీఠం దగ్గర కుంకుమార్చన చేయించుకుంటే చాలా మంచిది. మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉండాలన్నా పౌర్ణమి రోజు ఇలా చేయండి. లేదా ఇంట్లో కూడా కొన్ని పరిహారాలు చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. పుష్య పౌర్ణమి రోజు సాయంత్రం యథావిధిగా పూజ చేసుకొని లలితా సహస్రనామాలు చదువుకోండి. ఈరోజు సాయంత్రం మగవారు శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుండి కొన్ని బియ్యం తీసుకొని వెళ్ళండి. అలాగే రాగి చెంబులో నీటిని తీసుకువెళ్ళండి. శివాలయంలోకి వెళ్ళి మీ మనసులోని కోరికను చెప్పుకుంటూ ఆ బియ్యాన్ని శివలింగం పైన పెట్టి ఒక బిల్వపత్రం సమర్పించి తరువాత ఇంట్లో నుండి తెచ్చిన రాగి చెంబు నీటితో అభిషేకం చేసి తరువాత చక్కగా విభూది పెట్టుకొని అలానే శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. మీ మనసులోని కోరిక చెప్పి శివ పంచాక్షరి మంత్రాన్ని మనసులో చెప్పుకోండి. ఇలా చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీకు భోగభాగ్యాలను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. ఎవరికైతే వివాహం కాకుండా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయో, ఆరోగ్యం బాగోలేకపోయినా, ఉద్యోగం రాకపోయినా, సంతానం లేకపోయినా, అప్పులు తీరాలి అన్నా, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా గురువారంతో కూడిన పౌర్ణమి రోజు సాయంత్రం మీ ఇంట్లో చక్కగా అమ్మవారికి దీపం పెట్టేటప్పుడు ఇలా చెయ్యండి.
పౌర్ణమి అంటే చంద్రుని ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పౌర్ణమి రోజు ఇంట్లో lakshmi pooja చేయాలి. ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంతటి మంచి ఫలితం కలుగుతుంది. ఇలా దీపాలు వెలిగించాక ఒక తమలపాకు తీసుకుని దానిపై స్వస్తిక్ గుర్తును వేసుకోండి. తరువాత ఒక వెండి కాయిన్ తీసుకోండి. వెండి లేకపోతే ఏదో ఒక కాయిన్, అంటే ఐదు రూపాయల కాయిన్, ఇలా ఏదో ఒక కాయిన్ తీసుకొని తమలపాకుపై వేసిన స్వస్తిక్ పైన ఈ కాయిన్ని పెట్టండి. తరువాత మీ మనసులో ఉన్న కోరికలో మొదటి అక్షరం, అంటే ఉద్యోగం రావడం లేదు అంటే దాని మీద ఊ అనే అక్షరం రాయాలి. తమలపాకును ఈ కాయిన్ను చంద్రకాంతి తగిలే దగ్గర మన ఇంటి పైన లేదా ఇంటి ముందు ఒక చిన్న టేబుల్ వేసి అక్కడ చంద్ర ఆరాధనలో భాగంగా నీరు, పరమాన్నంతో పాటు ఈ తమలపాకు కాయిన్ని అక్కడ పెట్టండి. ఈరోజు రాత్రంతా అలాగే ఉంచండి. మీ మనసులోని కోరిక అక్కడే చెప్పి అక్కడ కూర్చొని సహస్రనామాలు చదువుకొని తమలపాకు కాయిన్ని అక్కడే వదిలేయండి. తర్వాత రోజు సూర్యోదయం కాకముందే ఈ కాయిన్ని ఇంట్లోకి తెచ్చుకోండి. ఈ తమలపాకును పారే నీటిలో లేదా చెట్టు మొదట్లో వేసి కాయిన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. అంటే స్నానం ముందు చేసి సూర్యోదయానికి ముందే ఈ కాయిన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈ కాయిన్ని మీ బీరువాలో లేదా ధనం దాచే ప్రదేశంలో ఉంచాలి. ఇలా పుష్య పౌర్ణమి రోజున చేసి ప్రతి పౌర్ణమికి చేయాలి. చాలామందికి ఈ పరిహారం ఒక్కసారి చేస్తేనే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒక్కసారి చేయగానే తరువాత పౌర్ణమి కల్లా వారి కోరికలు నెరవేరుతాయి. అలా జరగలేదంటే ఇంకా ఎక్కువ పౌర్ణమిలు ఇలా చేయాలి. ఇది అందరికీ ఉపయోగపడే అద్భుత పరిహారం. ప్రతి పౌర్ణమికి ఇదే కాయిన్ని ఉపయోగించాలి. అంటే తమలపాకు పైన స్వస్తిక్ గుర్తు వేసి దానిపై కాయిన్ పెట్టి మీ మనసులోని కోరిక మొదటి అక్షరం రాసి చంద్రకాంతి తగిలే దగ్గర ఉంచి రాత్రంతా అక్కడే ఉంచి తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు స్నానం ముగించుకొని కాయిన్ని ఇంట్లోకి తెచ్చుకుని బీరువాలో పెట్టుకోవాలి. తమలపాకును పారే నీటిలో లేదా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తుండాలి. ఖచ్చితంగా రెండు లేదా మూడు నెలల్లో కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అంటే నిజాయితీగా వేరే వారికి ఇబ్బందులు కలగకుండా న్యాయపరమైన కోరిక ఏదైనా కానీ ఖచ్చితంగా తీరుతుంది. ఈ అద్భుత పరిహారాన్ని పౌర్ణమి రోజున మొదలుపెట్టి మీ కోరిక తీరే వరకు చేయాలి.
ఇలాంటి శక్తివంతమైన రోజు దేవతలు వారి శక్తులను భూమిపై ప్రసరిస్తూ ఉంటారని, భక్తిభావంతో ఆ శక్తిని గ్రహించాలని మన పెద్దలు చెబుతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతి మాస నిర్ణయం ఆ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చేయబడుతుంది. చంద్రుడు పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంలో సంచరించే మాసం పుష్యమాసం. పుష్య అంటే పోషణ శక్తి కలిగినది అని అర్థం. పుష్య పౌర్ణమినే మహాపౌషి అంటారు. అలానే హిమసోదన పౌర్ణమి అని కూడా పిలుస్తారు. పూర్వకాలంలో రైతులు ఈ రోజును పెద్ద పండుగగా జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అందే కాలం కనుక ధాన్యలక్ష్మి ధనలక్ష్మి రూపేణా విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మిని పూజించడం చేసేవారు. పుష్య పౌర్ణమి రోజు ఎవరైతే విష్ణుమూర్తి సమేత మహాలక్ష్మి అమ్మవారిని పౌర్ణమి గడియలలో భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఇలా లక్ష్మీనారాయణను పూజించడం వలన మీకు జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వలన అప్పులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణను ప్రసన్నం చేసుకోవడానికి పుష్యపౌర్ణమి ఎంతో ముఖ్యమైన రోజు. పుష్యపౌర్ణమి రోజు సాయంత్రం లక్ష్మీనారాయణుల చిత్రపటం ముందు యథాశక్తిగా పూజించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీ సమస్త కోరికలు నెరవేరుతాయి. అంతటి శక్తివంతమైన రోజు ఈ రోజు. ఇక ఈరోజు శివపార్వతులను ఆరాధించడం వలన వారి సకల దీవెనలు అంది అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. ఈరోజు శివాలయంలో దీపదానం, శివుడికి అభిషేకం చేయడం ఎంతో మంచిది. ఈరోజు శివపార్వతులను పూజించి ఒక్క మారేడు దళాన్ని సమర్పించినా సమస్త కోరికలు నెరవేరుతాయి. అంతటి శక్తి పుష్యపౌర్ణమికి ఉంటుంది. చాలా సంవత్సరాల నుండి, చాలా రోజుల నుండి ఒక మంచి సమయం సిద్ధించడానికి మనం అనుకున్నది జరగాలనే మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి రోజే పుష్య పౌర్ణమి. ఎంతోమంది దేవతల శక్తి, యక్షిణి శక్తి, గంధర్వ శక్తి, దేవాది దేవతలను ఆకర్షించాలంటే కొన్ని నక్షత్రాలు, సమయాలలోనే అది సాధ్యం. అలాంటి రోజే ఈ పుష్య పౌర్ణమి. ఈరోజు మీ ఇష్టదేవతా మంత్రాన్ని ఒక్కసారి చదివినా అది వెయ్యి రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు tulasi మొక్కను ఇంటికి తీసుకువచ్చి నాటి నీరు పోస్తే కలిగే యోగం మాటలతో చెప్పలేము. అంతటి పుణ్యాన్ని మీరు పొందుతారు. ఈరోజు ఇలా చేస్తే దీర్ఘకాలిక రోగాలు పోతాయి. జీవితకాలం ఎంతో ఆరోగ్యంగా జీవిస్తారు.
చాలామంది ఇంట్లో tulasi కోటను ఏర్పాటు చేసుకుని మంచి రోజు ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు. ఈ పుష్యపౌర్ణమి దానికి విశేషమైన రోజు. అలానే అత్యంత శక్తివంతమైన ఈ రోజు ఇలా చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ పుష్యపౌర్ణమి అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిపై నువ్వుల నూనెను పోయండి. ఇలా ఈరోజు సూర్యోదయానికి ముందే చేయాలి. లేదా ఉదయం ఏడు గంటలలోపు మీరు శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో శనిదేవుడిపైన నువ్వుల నూనెను పోయాలి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఇలా చేస్తే వారికి జీవితంలో శని బాధలు ఉండవు. అలానే ఈరోజు శనిదేవుడి దగ్గర ఉప్పు రాసిన జమ్మి ఆకులను ఉంచండి. జమ్మి ఆకులను తీసుకొని దానికి కొంచెం ఉప్పు రాసి ఆ ఆకులు శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకొని ఇంటికి రండి. అలానే గుప్పెడు నల్ల నువ్వులు తీసుకుని నవగ్రహాలలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఈరోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈరోజు ఇలా చేస్తే వారికి జీవితంలో శని బాధలనేవి ఉండవు. శనిదేవుని విశేషమైన అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలానే ఈ పుష్య పౌర్ణమి రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి, లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టండి. అంటే ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు విడివిడిగా వేసి రావి చెట్టు దగ్గర లేదా జమ్మి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ఇలా చేసిన శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. సమస్త శని దోషాలు తొలగిపోతాయి. అలానే ఈరోజు నల్ల కుక్కకు ఆహారం పెట్టినా, నల్ల చీమలకు ఆహారం వేసినా విశేషంగా శని దోషాల నుండి బయటపడవచ్చు. ఇక ఈరోజు నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలను తింటే ఆ శని భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో కష్టాలు, దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అందుకే మన పూర్వీకులు పుష్య పౌర్ణమి రోజు నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలను తినేవారు. ఇలా ఈరోజు తింటే మానసిక రోగాలు కూడా నయమవుతాయి. మన శరీరానికి బలాన్నిస్తుంది. అందుకే ఈరోజు ఏం చేసినా చెయ్యకపోయినా నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలను ప్రతి ఒక్కరూ తప్పకుండా తినాలి. ఆ సకల దేవతల అనుగ్రహాన్ని, శక్తిని అందరూ పొందాలి. ఇక ముఖ్యమైన విషయం, ఎంతో శక్తివంతమైన పుష్య పౌర్ణమి రోజు సూర్యోదయం నుండి ఐదు గడియలు అంటే సూర్యోదయం నుండి రెండు గంటల వరకు విశిష్ట తేజస్సును ప్రసరింపజేస్తూ ఉంటుంది. సూర్యకిరణాలు జీవచైతన్యాన్ని ఊర్ధ్వముఖంగా ప్రసరింపచేయడానికి తోడ్పడతాయి. ఈ రెండు గంటల సమయంలో సూర్యకిరణాల ఆరాధన చెయ్యాలి.
చేతిలో నీటిని తీసుకొని తర్పణాలు వదలాలి. సూర్యుడికి నమస్కారం చేయాలి. తద్వారా సూర్యభగవానుడి అనుగ్రహం మీపై పడి సూర్యలోకంలో వెయ్యి సంవత్సరాలు సుఖంగా జీవిస్తారు. ఇక ఈరోజు కుజదోషం, కాలసర్పదోషం, సర్పదోషం, వివాహం ఆలస్యం ఇలాంటి సమస్యలకు స్త్రీ పురుషులు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అంగారక ఆరాధనలు చేస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి. ఇక ఈరోజు తెల్ల నువ్వులతో దేవతర్పణం, నల్ల నువ్వులతో పితృతర్పణం చేయాలని ధర్మసింధు వివరిస్తుంది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం కొన్ని నువ్వులు తిని స్నానం చేసే సమయంలో చిటికెడు నువ్వులను బకెట్ నీటిలో వేసుకుని తలస్నానం చేయాలి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి జన్మల దోషాలు, పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. మీ శరీరం నూతన శక్తిని పుంజుకుంటుంది. దేనినైనా సాధించే మనోధైర్యం వస్తుంది. మానసిక వ్యాధులు తొలగిపోతాయి. నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.